హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ వీడియోలో marugu mandu గురించి చెప్తున్నామండి. marugu mandu అనేది రెండు రకాలు. అందులో మొదటిది పౌడరు, రెండవది లిక్విడ్. marugu mandu ఎవరికెవరికి పెట్టాలి అంటే, మొదటిది భార్యాభర్తల మధ్య సమస్య ఉండని, అత్తాకోడల మధ్య సమస్య ఉండని, ప్రేమికుల మధ్య సమస్య ఉండని, ఎవరి మధ్య అయినా మీకు కావాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నారు, వాళ్ళు మీకు సంబంధం లేకుండా ఉంటున్నారు అంటే, మీకు వాళ్ళు కావాలి అనుకుంటున్నారు అంటే ఈ marugu mandu తీసుకోవచ్చు. ఈ marugu manduni మనం పెట్టవచ్చు. ఈ marugu manduni ఏ విధంగా పెట్టాలి అంటే, మొదటిది పౌడరు. పౌడరు అనేది అన్నంలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో, స్వీట్స్లో పెట్టవచ్చు. రెండవది లిక్విడ్. ఈ లిక్విడ్ బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూయొచ్చండి. ఈ marugu manduతో ఎటువంటి మొండి వ్యక్తినైనా మనం వశపరుచుకోవచ్చండి. ఈ marugu mandu ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు పైన డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కు ఫోన్ చేసి marugu mandu తీసుకోవచ్చు. ఈ marugu mandu తాండాలలో తయారు చేస్తాము కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటుందండి. ఈ marugu mandu హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో పైన గురుగారి నెంబరు డిస్ప్లే పైన ఇచ్చాము.